ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తుందే బెంగళూరులోనే ఆంధ్ర మెయిన్ బస్ స్టాండ్ అనమాట. ఈ వీడియోలో అయితే కంప్లీట్గా దీని గురించి అయితే డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So welcome to my channel Walk on Frames. ఇక్కడ మా ఫస్ట్ ఏంటంటే మన మెజెస్టిక్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఈ బిఎంటీసీ బస్సులు వెళ్తుంది కదా, ఇట్లా లోపలికి వెళ్తే బిఎంటీసీ లోకల్ బస్సులకి వెళ్ళేదానికి వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు ఇక్కడ రెడ్ కలర్ బస్సు వెళ్తుంది చూసినారా, ఇదే టెర్మినల్ 1. ఇది వచ్చేసి కర్ణాటక ఆర్టీసీలు, అలాగే తెలంగాణ బస్సులు కూడా ఉంటాయి. ఇదే అనమాట టెర్మినల్ 1 లోపలికి ఎంట్రీ. చూస్తున్నారు కదా, ఇదే మనకి ఎదురుగా కనబడుతుంది కదా, ఈ ఎంటీగా ఉంది కదా ప్లేస్, ఇదైతే మనకి టీఎస్ఆర్టీసీ ఉంటుంది. ఇది దాని వెనకాలన్నమాట. టెర్మినల్ 1లోనే డౌన్ సైడ్ ఇక్కడ కనబడుతుంది కదా అమరావతి బస్సు అనమాట ఇది. దాని తర్వాత సూపర్ లగ్జరీ బస్సు. ఇది వచ్చేసి ప్రీమియం సర్వీసెస్ ఓన్లీ. ఇక్కడ తిరుపతి, కాళహస్తి ఇట్లా వెళ్తూ ఉంటాం కదా, ఓన్లీ ప్రీమియం సర్వీసెసే. ఇది వచ్చేసి మనకి టైమింగ్స్, విజయవాడ, కాకినాడ, ఒంగోలు అట్లా వెళ్ళే బస్సుల టైమింగ్స్. ఇది అమరావతి బస్సు. అక్కడ ఉంది చూసారా, అదేంటంటే మనకి బుకింగ్ కౌంటర్ ఉంటుంది కదా మన ఆంధ్ర బస్ స్టాండ్కి సంబంధించి, అదే అనమాట రిజర్వేషన్ కౌంటర్. పార్సల్ ఏదైనా ఇక్కడ నుంచి బయట పంపిస్తాం, మనం ఇక్కడ నుంచి కొరియర్ చేస్తాం కదా, అదే అనమాట ఇది. ఇది టెర్మినల్ 1 ప్లాట్ఫామ్ నెంబర్ 8లో ఉంటుంది ఈ ప్రీమియం సర్వీసెస్ అయితే. ఇక్కడ నుంచి ఈ టెర్మినల్ 1 నుంచి మనం బయట ఇప్పుడు బస్సు వెళ్తుంది కదా, ఇప్పుడు బయటకు వచ్చేస్తే మనం చిత్తూరు, తిరుపతి ఇట్లా వెళ్ళే బస్సులు ఇక్కడ నుంచి ఇలా బయట వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు బస్సు వస్తుంది కదా, ఈ బస్సు వెళ్తుంది, ఇట్లా మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి టెర్మినల్ 1 నుంచి. ఈ టెర్మినల్ 1 నుంచి బయట వస్తే ఇలా స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. చిత్తూరు, తిరుపతి, కాళహస్తి ఎక్స్ప్రెస్ బస్సులు ఉంటాయి కదా అవుట్కి, అది ఓన్లీ ప్రీమియం సర్వీస్ ఇందాక చూసింది. ఇదంతా కర్ణాటక బస్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇవన్నీ కూడా ఇలా కాకుండా ఇక్కడెక్కడ కూడా స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. డెడ్ ఎండ్ వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీకు ఇన్ఫర్మేటివ్ వీడియోగా ఉంటుంది. మీరు వెళ్ళాలనుకుంటే టెర్మినల్ 1 2 3 అని ఇలా వెతుక్కోవాల్సిన అవసరం లేదు, డీటెయిలింగ్ చూపించాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు ఇలా రైట్ సైడ్ వెళ్ళిపోతే సిటీలోకి వెళ్ళిపోతాము. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం టెర్మినల్ 3కి వెళ్తాం అనమాట. సో ఎక్స్ప్రెసెస్ ఉంటాయి కదా, ఆ బస్సులు మన వెళ్ళడానికి. ఇది మెజెస్టిక్లోనే మెట్రో స్టేషన్. ఇలా స్ట్రైట్ వెళ్ళాలన్నమాట మనం. ఇక్కడ వస్తాం చూడండి, ఇది వచ్చేసి మనకి ఆంధ్ర బస్కి ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ ఆటో ఉంది కదా ముందు, ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. టెర్మినల్ 3 ఇదే అనమాట టెర్మినల్ 3.
ఇక్కడ ఓన్లీ ఏపీఎస్ఆర్టీసీ అని బోర్డు కూడా పెట్టారు. సో ఇది వచ్చేసి 10A, terminal 3లో 10A అనమాట ప్లాట్ఫామ్. ఇవన్నీ కూడా ఆంధ్ర బస్సెసే. కడప, నంద్యాల, కర్నూలు, దాని తర్వాత కదిరి, ఇవన్నీ ఉన్నాయి ఈ బస్సులు అనమాట. ఇది అనంతపూర్కి సంబంధించిన బస్ టైమింగ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి సత్యవేడు బస్సు అనమాట. డైరెక్ట్ ఇక్కడ నుంచి తిరుపతికి, అనంతపూరు, హిందూపూరు, కడప, కర్నూలు ఈ బస్సులు ఇవన్నీ సూపర్ లగ్జరీలు ఉన్నాయి. టెర్మినల్ 3లో ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.